మనతో ఇంజనీరింగ్ విద్య గురించి, engineering college విద్యార్థులు ప్రవర్తన ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చదువుకోవాలనే అంశాలు అమరావతి రోడ్లో ఉన్న ఉన్నటువంటి Hindu college of engineering technology principal గారు సుదీర్ఘకాలం వారికి అనుభవం ఉంది. వారితో ఇంజనీరింగ్ విద్య అభ్యాసం వాటి గురించి కొన్ని విషయాలు పంచుకుని ఏర్పాటు చేద్దాం రండి. సుబ్బారావు గారు, thank you. Engineering college principal Subbarao గారు, వారితో కాసేపు ముచ్చటించే కార్యక్రమం. అమరావతి రోడ్లో అంటే గుంటూరు నడిబొడ్డులో ఉన్నటువంటి అన్ని సౌకర్యాలు కలిగినటువంటి ఒక కాలేజీ. ఆ కాలేజీలో రెండు దశాబ్దాల గురించి మన సుబ్బారావు గారు ఆ కాలేజీ ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నారు. మళ్ళీ ఈ కాలేజీకి సంబంధించి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, విద్యార్థి దశ నుండి విద్యార్థిని ఎలా చూస్తున్నారు, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఫ్యాకల్టీల పని విధానం ఉంది, విద్యార్థుల ప్రవర్తన ఏంటిది, అనేక విషయాల గురించి అర్థం చేసుకుందాం. నమస్కారం సుబ్బారావు గారు, మీ పరిచయం ఒకసారి.
నమస్తే సార్, పేరు డాక్టర్ చిన్నం సుబ్బారావు అండి. నేను ఈ కాలేజీలో అంటే Hindu college of engineering and టెక్నాలజీలో ఈ ఇప్పుడు ప్రిన్సిపాల్గా వర్క్ చేస్తున్నాను. నాకు ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది టీచింగ్లో. మొట్టమొదట ఈ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను. తర్వాత నా యొక్క క్వాలిఫికేషన్ ఇంప్రూవ్ చేసుకుంటూ నేను అసోసియేట్ ప్రొఫెసర్ అయ్యాను. తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి నేను ప్రిన్సిపాల్గా ఈ కాలేజీలో వర్క్ చేస్తున్నాను. ఈ ఈ కాలేజీలో నా యొక్క specialization subject computer science and engineering. ఈ కాలేజీలో విద్యార్థులకి టీచింగ్ చెప్తూ ప్యారలల్గా అడ్మినిస్ట్రేటివ్ వర్క్, అకాడమిక్ వర్క్ అన్నిట్లో కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నాను. విద్యార్థుల యొక్క భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని వాళ్ళు ఏ విధంగా చేస్తే వాళ్ళని మనం ఏ విధంగా డెవలప్ చేయాలి, ఏ విధంగా వాళ్ళు కాలేజీకి పేరెంట్స్కి ఎలా మంచి పేరు తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటాము.
పనిచేస్తూ విద్యార్థులకు కూడా బోధిస్తున్నారు. అయితే యాజమాన్యం అలాగే సిబ్బంది వీళ్ళిద్దరు కొలాబరేషన్ మీరు ప్రిన్సిపల్గా వ్యవహరిస్తుంటారు కదా, ఎలా ఉంటుంది? మీ యాజమాన్యం ఎలా చూస్తుంది, అలాగే మీ ఫ్యాకల్టీ లెక్చరర్లు బోధించే పద్ధతులు ఎలా ఉంటాయి?
మంచి ప్రశ్న అడిగారు సార్. ముఖ్యంగా విద్యార్థులు వృద్ధిలోకి రావాలి అంటే అధ్యాపకుల యొక్క పాత్ర చాలా ఉంటుంది. అధ్యాపకులు సరిగ్గా సమయానికి క్లాస్కి రావటము, స్టూడెంట్స్కి బాగా పాఠాలు చెప్పటము, వీటితో పాటు అధ్యాపకులు కూడా వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ డెవలప్మెంట్ అంటే రాబోయే పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్ని కానీ వాళ్ళ యొక్క టెక్నికల్ నాలెడ్జ్ని కానీ డెవలప్ చేసుకునే దానికి ఇక్కడ ఈ కాలేజీలో ఒక మంచి వాతావరణం మేము క్రియేట్ చేస్తాము. ఇలాంటి వాతావరణం క్రియేట్ చేయడానికి మాకు పైనుండి అంటే మేనేజ్మెంట్ నుంచి మాకు ఎంతో సహకారం లభిస్తూ ఉంటుంది. ఈ యొక్క సహకారం లభించినప్పుడు అధ్యాపకులు వాళ్ళు డెవలప్ అవుతూ పిల్లలకి అప్డేట్ చేస్తూ ఉంటారు. దీనిలో నా పాత్ర అంటే యాజ్ ఏ ప్రిన్సిపాల్గా నేనేం చేస్తానంటే అధ్యాపకులకి మేనేజ్మెంట్కి మధ్య సంధానకర్తగా వ్యవహరిస్తూ వీళ్ళ యొక్క నీడ్ అంటే వీళ్ళ యొక్క అవసరాలు, వీళ్ళ యొక్క విధానాలు మేనేజ్మెంట్కి చెప్తూ మేనేజ్మెంట్ నుంచి కావాల్సినటువంటి అనుమతులు తీసుకొస్తూ మేము అధ్యాపకుల్ని అలాగే విద్యార్థుల్ని వృద్ధిలోకి తీసుకెళ్లేదానికి మా నా వంతుగా ఇద్దరి మధ్య సంధానకర్తగా నేను వ్యవహరిస్తూ ఉంటాను. ఇలా వ్యవహరిస్తున్నప్పుడు చాలా చాలా అంటే ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనము మేనేజ్మెంట్కి ఆన్సరబుల్. ఎందుకంటే మేనేజ్మెంట్ దృష్టి ఎలా ఉంటుందంటే విద్యార్థుల యొక్క రిజల్టే వాళ్ళు యొక్క సంబంధించి అడుగుతూ ఉంటారు. అలానే అధ్యాపకులది అడగరని కాదు, వాళ్ళు అల్టిమేట్గా అంటే మేనేజ్మెంట్ ఎవరైనా చూసేది ఏంటి అంటే విద్యార్థులు పాస్ పర్సంటేజ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా మా మా మేనేజ్మెంట్ ఎలా ఉంటుందంటే విద్యార్థులకి అకాడమిక్స్తో పాటు ఇండస్ట్రీ రెడీ చేయటం. సో ఈ బా ఈ ఇందులో భాగంగా అధ్యాపకుల్ని ఎలా మనం వృద్ధిలోకి తీసుకురావాలి, అధ్యాపకులకి ఎలా మనం ఎంకరేజ్ చేయాలి అని చెప్పి ఈ పాయింట్స్ని నేను డిస్కస్ చేస్తూ ఉంటాను. ఇలా చేయటం వల్ల వీళ్ళిద్దరి మధ్య సంధానకర్తగా ఉండటం వలన చాలా చాలా విషయాలు నా దగ్గర డిస్కస్ చేస్తూ ఉంటారు అధ్యాపకులు కూడా. ఎవరి అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళని మేనేజ్మెంట్కి వాళ్ళకి పర్మిషన్ తెచ్చుకుంటూ వాళ్ళకి మేము మేనేజ్ చేస్తూ ఉంటాం. ఇలా వ్యవహరిస్తున్నప్పుడు చాలా చాలా అంటే ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనము మేనేజ్మెంట్కి ఆన్సరబుల్. ఎందుకంటే మేనేజ్మెంట్ దృష్టి ఎలా ఉంటుందంటే విద్యార్థుల యొక్క రిజల్టే వాళ్ళు యొక్క సంబంధించి అడుగుతూ ఉంటారు. అలానే అధ్యాపకులది అడగరని కాదు, వాళ్ళు అల్టిమేట్గా అంటే మేనేజ్మెంట్ ఎవరైనా చూసేది ఏంటి అంటే విద్యార్థులు పాస్ పర్సంటేజ్ ఎలా ఉంటుంది, అదేవిధంగా మా మా మేనేజ్మెంట్ ఎలా ఉంటుందంటే విద్యార్థులకి అకాడమిక్స్తో పాటు ఇండస్ట్రీ రెడీ చేయటం. సో ఈ బా ఈ ఇందులో భాగంగా అధ్యాపకుల్ని ఎలా మనం వృద్ధిలోకి తీసుకురావాలి, అధ్యాపకులకి ఎలా మనం ఎంకరేజ్ చేయాలి అని చెప్పి ఈ పాయింట్స్ని నేను డిస్కస్ చేస్తూ ఉంటాను. ఇలా చేయటం వల్ల వీళ్ళిద్దరి మధ్య సంధానకర్తగా ఉండటం వలన చాలా చాలా విషయాలు నా దగ్గర డిస్కస్ చేస్తూ ఉంటారు అధ్యాపకులు కూడా. ఎవరి అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళని మేనేజ్మెంట్కి వాళ్ళకి పర్మిషన్ తెచ్చుకుంటూ వాళ్ళకి మేము మేనేజ్ చేస్తూ ఉంటాం.
చాలా కాలేజీలు వచ్చినాయి, పోటీలు పెద్ద పెద్ద కాలేజీలు ఉన్నాయి. మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఇదే కాలేజీలో పనిచేస్తున్నారు. నేను చాలా కాలేజీలు చూస్తుంటాం, ప్రిన్సిపల్స్ ఫ్యాకల్టీలు మారిపోతూ ఉంటారు. మీరు ఇరవై సంవత్సరాల నుంచి ఇలాగే ఉండటానికి గల కారణం ఏంటి?
ముఖ్యంగా ఈ ఇలా ఇరవై సంవత్సరాల నుంచి ఉండడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మంచి ఆరోగ్యకరమైన వాతావరణం. అంటే మేనేజ్మెంట్ నుంచి కావచ్చు, అధ్యాపకుల నుంచి కావచ్చు, అలాగే విద్యార్థుల నుంచి కావచ్చు. ఒక చోట మనం పీస్ఫుల్గా ఉన్నప్పుడు ఇంకో చోటకి వెళ్ళాలనిపించదు. మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఇవన్నీ ఉండటం వలన ఇంకెక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన నాకైతే రాలేదు.
మీరు మీరు గత ఇరవై సంవత్సరాల నుంచి ఇక్కడే పనిచేస్తున్నారు, నైస్, బాగుంది. కానీ యాజమాన్యం కొంత ఒత్తిడి ఉంటుంది ప్రిన్సిపల్ మీద, సీట్లు భర్తీ చేయమని, అలాంటి టార్గెట్లు ఏమన్నా మీకు విధించటం, పనిష్మెంట్ లాంటివి ఏమన్నా ఇవ్వటం అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ
అవును, ఇక్కడ అసలు అటువంటి వాతావరణం ఉండదు. మేనేజ్మెంట్ ఎప్పుడూ కూడా, మేనేజ్మెంట్ దృష్టి ఎప్పుడూ ఒకటే ఉంటుంది. అదే నేను అధ్యాపకులకి చెప్తా ఉంటాను. ఏంటంటే అధ్యాపకులు అంటే లెక్చరర్స్, ప్రొఫెసర్స్, వాళ్ళ పని ఏంటి? విద్యార్థులకి బోధించడం. ఎక్కువ ఫోకస్ దాని మీదే ఉండేట్టుగా మా యొక్క మేనేజ్మెంట్ వాళ్ళకి అటువంటి బాధ్యత లేదు. మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా అధ్యాపకులను అడిగేది ఏంటి అంటే, మీ క్లాస్లో మీ సబ్జెక్ట్లో ఎంతమంది పాస్ అయ్యారు, అలా పాస్ అవడానికి మీరు ఏం చేస్తున్నారు, మీ ప్లాన్ ఏంటి, ఇవి తప్ప ఇంతమందిని చేర్పించండి, అంతమందిని చేర్పించండి, టార్గెట్, మా టార్గెట్ వేరే ఉంటుంది, ఇది ఉండదు. ఇంకా టార్గెట్ ఏంటి, మీరు ఎన్ని పేపర్స్ పబ్లిష్ చేశారు, మీరు ఎలా డెవలప్ అయ్యారు, రీసెర్చ్ ఇనిషియేటివ్స్ ఎలా ఉన్నాయి, అలాగే టీచింగ్ మెథడాలజీస్ ఎట్లా ఉన్నాయి, ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ఎలా చేసుకుంటున్నారు, ఇటువంటివే ఉంటుంది తప్ప, ఒకవేళ మీరు అన్నట్టుగా మీరు అడిగినట్టుగా ఒకవేళ ఇంతమంది స్టూడెంట్స్ని చేర్పించండి అంటే అధ్యాపకుల యొక్క కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది?
అడ్మిషన్.
చదువు మీద ఉండదు, చెప్పటం మీద ఉండదు. ఎక్కడ పిల్లలు దొరుకుతారు వాళ్ళని తీసుకురావటము, అందులోనే వాళ్ళ యొక్క ఎనర్జీ అంతా కన్స్యూమ్ అయిపోతుంది. మా మేనేజ్మెంట్ ఈ పాయింట్ని దృష్టిలో పెట్టుకుని అసలు వాళ్ళకి అటువంటి టార్గెట్స్ ఇవ్వదు.
నిజంగా మీరు చెప్పినట్టు ఆ స్వేచ్ఛ ఉందా లేకపోతే మొహమాటం కొద్దిగా?
స్వేచ్ఛ ఉన్నదండి, మొహమాటం ఏముంది ఇందులో?
అంటే అడ్మిషన్లు అంటే చాలా కాలేజీలు ఉన్నాయి, మార్కెటింగ్ వాళ్ళు, స్టాఫ్, ఈ అడ్మిషన్ విషయంలో అంత హడావుడి ఉంటుంది. అంటే మీరు ప్రిన్సిపల్గా ఇంత టార్గెట్ ప్రతి కాలేజీ యాజమాన్యం ఇప్పుడున్న పోటీలో ఈ బ్రాంచ్కి ఎంతమంది, ఈ బ్రాంచ్ ఒక టార్గెట్ ఓరియంటెడ్గా ప్రయత్నించడం, వాళ్ళు మార్కెటింగ్కి వెళ్ళటం చేస్తూ ఉంటారు. నిజంగా మీ హిందూ కాలేజీ హిందూ కాలేజీ ఫార్ములా అది లేకపోతే అదేలే, మీరు సుదీర్ఘకాలం రెండు దశాబ్దాలు ఇక్కడ పనిచేస్తున్నారంటే అలాంటి ఒత్తిడి లేదని అనిపిస్తుంది.
అవునండి, స్లో లెర్నర్స్ ఉంటారు. వీళ్ళందరినీ బ్యాలెన్స్ చేసే క్రమంలో ఒక్కొక్కసారి స్టూడెంట్ కూడా వచ్చి అడుగుతుంటారు మాకు, అంటే నా దగ్గరికి వస్తుంటారు, డైరెక్టర్ గారి దగ్గరకు వస్తూ ఉంటారు, అడుగుతూ ఉంటారు అనమాట. మా మాకు ఈ ఫ్యాకల్టీ ఇట్లా చెప్తున్నారండి ఇట్లా అనేది. మేము వెంటనే ఏం చేస్తామంటే, అంటే మేము రెండు వైపులా ఆలోచిస్తాం. ఎందుకంటే మాకు స్టూడెంట్స్ ఇంపార్టెంటే, ఫ్యాకల్టీ కూడా ఇంపార్టెంటే. కాబట్టి మేము ఇద్దరిని విడివిడిగా పిలిచి మాట్లాడతాము, స్టూడెంట్ చెప్పింది తీసుకుంటాము, ఫ్యాకల్టీతో మాట్లాడతాము, దాన్ని సరిచేయడానికి ప్రయత్నిస్తాం, కొంతవరకు అవకాశం ఇస్తాం. ఇంకా అంటే మీరు అన్నట్టుగా పనిష్మెంట్ ఇస్తారా అంటే దానికి కొంత టైం ఇస్తాము. ఒకవేళ టైం దాటినా కూడా ఆ ఫ్యాకల్టీ అలాగే ఉన్నారనుకోండి, ఫస్ట్ స్టెప్లో ఏం చేస్తామంటే ఆ సబ్జెక్ట్ మార్చేసేసి ఇంకో సబ్జెక్ట్ ఇచ్చి చూస్తాము. ఇంకా లేదనుకోండి అప్పుడు ఫ్యాకల్టీని కూడా పంపించేస్తాం. ఎందుకనంటే అల్టిమేట్గా స్టూడెంట్ సఫర్ అవ్వకూడదు, స్టూడెంట్ అకాడమిక్గా గ్రోత్ అవ్వాలి, అలా at the same time industry రెడీగా ఉండాలి. అది మేము ఖచ్చితంగా ఫాలో అవుతాం. అటువంటి ఆ విషయంలో ఎటువంటి డౌట్ లేదు.
రైట్ సార్, ఇప్పుడు ఈ కాలేజీలో మీరు ఏ బ్రాంచ్లు ఉండే ఏ ఏ కోర్సులు అందిస్తున్నారు, మీకున్న బ్రాంచ్లు?
మా కాలేజీలో ఇంజనీరింగ్ విభాగాన్ని కనుక తీసుకుంటే computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering. అదేవిధంగా డిప్లొమా విభాగాన్ని కనుక మనం తీసుకుంటే artificial intelligence and machine learning, computer engineering, civil engineering, అలాగే electrical engineering, electronic and communication engineering అని చెప్పి ఉన్నాయన్నమాట. ఇవి ఒక్కొక్క అంటే డిప్లొమా, ఈ డిప్లొమాలో ఐదు బ్రాంచ్లు ఉంటాయి. అలాగే ఇంజనీరింగ్లో త్రీ బ్రాంచెస్ ఉంటాయి. ఈ ఏది ఏ సెక్షన్కి ఆ సెక్షను మాకు ప్రతి సంవత్సరం ఎఫిలియేషన్స్ రెన్యూవల్ చేసుకుంటూ ఉంటాము. అవసరాన్ని బట్టి మేము అంటే కార్పొరేట్ నీడ్ లేదా ఇండస్ట్రీ నీడ్కి తగ్గట్టుగా కూడా మన యొక్క కోర్సులు, బ్రాంచ్లు ఇవన్నీ అవసరమైతే ఇంటేక్ కూడా పెంచుకుంటూ వెళ్తాము. ఇవన్నీ అంటే ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా ఇప్పుడున్న జాబ్ ఆపర్చునిటీస్కి తగ్గట్టుగా మా దగ్గర అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని బ్రాంచెస్ ఉన్నాయి.
ఓకే సార్, మీ బ్రాంచ్లు చెప్పారు. ఇప్పుడు ఫీజు, మేనేజ్మెంట్ కోటా, అట్లాగే రీఎంబర్స్మెంట్ ఇలాంటి సౌకర్యాలు మీకు ప్రభుత్వం ఇస్తున్న ఫీజు రీఎంబర్స్మెంట్ అలాంటివి ఏమన్నా మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి?
ఉన్నాయి సార్. మనకి ప్రభుత్వం మనకి నిర్దేశించిన ఫీజు అంటే మనకి స్టూడెంట్స్ రెండు రెండు రకాలుగా జాయిన్ అవుతారు. కొంతమంది కౌన్సిలింగ్ కోటా అంటారు, కొంతమంది మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవుతారు.
ఏ కోటాలో జాయిన్ అయినా, మేనేజ్మెంట్ కోటా అయితే మనకి ఫీ స్ట్రక్చర్ అనేది స్టూడెంట్ జాయిన్ అయ్యే టైంలో ఆటోమేటిక్గా చెప్తారు. మా అడ్మిషన్స్ ఇన్ఛార్జెస్ ఉంటారు, వాళ్ళు అన్నీ వివరంగా చెప్తారు, ఇట్లా ఈ కాలేజీ ఫీజు ఇంత ఉంటుంది అని చెప్తారు. ఎప్పుడే ఇంకొక అవకాశం ఏమి ఇస్తుంటామంటే ఒకేసారి కట్టకుండా మనం ఫేజ్ వైజ్గా, అంటే స్టూడెంట్ ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మేము దృష్టిలో పెట్టుకుని మేము ఫేజెస్ ఫేజెస్గా ఫీజుని కలెక్ట్ చేస్తూ ఉంటాము. దీంతో పాటుగా కౌన్సిలింగ్లో జాయిన్ అయ్యేటువంటి విద్యార్థులకి గవర్నమెంట్ స్కాలర్షిప్ ఇచ్చేటువంటి అవకాశం కూడా మనకి కాలేజీలో ఉంటుంది. దానికి తగ్గట్టుగా అంటే అది గవర్నమెంట్ పాలసీని బట్టి మారుతూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మేము ఆ పాయింట్ స్టూడెంట్స్కి చెప్తాము, దాని ప్రకారం మేము నడుస్తాము. అలా ఫీజెస్ అనేవి కలెక్ట్ చేస్తాము.
సార్, చివరగా
చెప్పు.
మీ కాలేజీలో చదివే విద్యార్థులకి, అలాగే మీతో పనిచేసే అధ్యాపకులకి మీరు చివరగా ఇచ్చే సందేశం?
మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకనంటే అధ్యాపకులకి నేను ఇచ్చే సందేశం ఏంటంటే, చదువు అనేటువంటిది నిరంతర ప్రక్రియ. ఒక ఉదాహరణ ఏంటంటే, క్రికెట్లో కనుక చూస్తే సచిన్ టెండూల్కర్ ఎంత గొప్ప స్థానానికి వెళ్ళినా ఒక మాట ఎప్పుడూ చెప్తా ఉంటాడు, నేను ఎప్పుడు కూడా నిత్యం నేర్చుకుంటా ఉంటాను అని. ఒక క్రీడ అది. అలాగే చదువు. ఇంకా చెప్పాలంటే ఈ రోజుల్లో టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, మెషిన్ లెర్నింగ్లు ఇలా వచ్చినప్పుడు డే టు డే టెక్నాలజీలన్నీ మారిపోతున్నాయి. వాస్తవం చెప్పాలంటే మేము చదువుకున్నప్పుడు ఆ టెక్నాలజీ లేవు. కానీ ఇవాళ మేము మా విద్యార్థులకి అది చెప్పాలి అంటే ముందు మేము ప్రిపేర్ అవ్వాలి, మేము అప్డేట్ అవ్వాలి. అలా అప్డేట్ అవ్వడానికి మనకి అంటే రీసెర్చ్ ఇనిషియేటివ్స్ భాగంగా ప్రతి అధ్యాపకులకి నేను వాళ్ళు జాయిన్ అయినప్పుడు కానీ, అప్పుడప్పుడు మేము పెట్టుకునేటువంటి మీటింగ్స్లో కానీ ఏం చెప్తూ ఉంటామంటే, ప్రతి అధ్యాపకులు వాళ్ళు పేపర్ పబ్లికేషన్స్ కానీ రీసెర్చ్ యాక్టివిటీస్ని కానీ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు డెవలప్ అవుతారు, విద్యార్థులకి చెప్పగలుగుతారు. విద్యార్థులకు కూడా నేను చెప్పేది ఏంటి అంటే, నా వైపు నుండి నేను చెప్పగలిగేటువంటి సందేశం ఏంటంటే, ఒకప్పుడు విద్యార్థులు చదువు పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత జాబ్ కోసం వెతుక్కునేవాళ్ళు. ఈ రోజుల్లో అలా లేదు. ఒక పక్కన చదువుకుంటూ ఉన్నారు, ఒక పక్కన ఎర్నింగ్ చేస్తున్నారు. ఎందుకని అంటే ఇందాక మా డైరెక్టర్ గారు చెప్పారు, మా దగ్గర ఒక స్టూడెంట్ ఉన్నాడు, యాప్లు డెవలప్ చేస్తాడు. కాబట్టి నేను ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే విద్యార్థులకు కూడా ఈ టెక్నాలజీ అనేటువంటిది మాకంటే, అంటే మా జనరేషన్ కన్నా మీ జనరేషన్కి కొంచెం మీరు తొందరగా గ్రాస్ప్ చేయగలరు. ఎందుకంటే మీకున్న ఆ నాలెడ్జి, ఆ పవర్, బ్రెయిన్ పవరు అంత ఉంటుందన్నమాట. కాబట్టి ఆ బ్రెయిన్ పవర్ని మీరు యూజ్ చేసుకుని ఇప్పుడున్న టెక్నాలజీని మీరు మిస్యూజ్ చేయకుండా మీరు ఆ టెక్నాలజీని యూజ్ చేస్తూ కొత్త కొత్త ఇన్నోవేషన్స్.
చేసే విధంగా మీ యొక్క కెరీర్ని మీరు డెవలప్ చేసుకోవాలి. అలా చేసుకుంటూ ఉంటే మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు. ఒకప్పటిలాగా లేదు పరిస్థితి. ఒకప్పుడు చదువు పూర్తవ్వాలి, అప్పుడు జాబ్ కోసం వెయిట్ చేయాలి. ఇప్పుడు అలా లేదు, చదువుకుంటూనే జాబ్. అంటే ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఈ మధ్యన మనకి కేంద్ర ప్రభుత్వం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అని తీసుకొచ్చింది. అందులో ఒక పాయింట్ ఏంటంటే, ఒక స్టూడెంట్ చదువుకుంటూ జాబ్కి వెళ్ళొచ్చు, మళ్ళీ జాబ్ చేసిన నాళ్ళు చేసి మళ్ళీ రావచ్చు. మల్టిపుల్ ఎంట్రీస్, మల్టిపుల్ ఎగ్జిట్స్ చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ కెరీర్ని డెవలప్ చేసుకునే అవకాశం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఉంది. కాబట్టి అది మీరు సద్వినియోగం చేసుకుని మీ కెరీర్ని, మీ అకాడమిక్స్ని ప్యారలల్గా మీరు డెవలప్ చేసుకుంటూ ఉండాలి. ఇది విద్యార్థులకి నేను ఇచ్చేటువంటి ఒక నా suggestion.
Thank you.
Thank you, thank you, thank you.
Hindu College of Engineering and Technology.